ఓరి దీని అసలు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో చేనుకి వచ్చిన, చేనులో అయితే కొంచెం తోటకూర ఉంది. చేనులో ఉన్న తోటకూర అంటే చాలా చాలా ఇష్టం నాకు ఆకుకూర అంటే. సో ఆకుకూర అయితే తెంపుతున్నా ఫ్రెండ్స్. మరి అక్కడక్కడ ఉన్నది, అక్కడక్కడ ఉన్నా కానీ దీన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ మరి నేనైతే తెంపుతున్నా. ఇక దీన్ని తెంపడానికని ఇక నేనైతే ఒక సంచి కూడా పట్టుకొచ్చుకున్నా ఫ్రెండ్స్. మరి చూపిస్తాను చూడండి. ఇక ఒక సంచి కూడా తెచ్చుకున్నా. ఇదిగో చూడండి, ఇదండి ఆకుకూర. ఇదైతే టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే, నాకైతే చాలా ఇష్టం. చాలా రోజులు అవుతుంది మా ఆయనను తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళలేదు, ఇంకా ఈ రోజు అయితే నన్నైతే తీసుకొచ్చిండు. ఇక తెంపుతున్నా ఫ్రెండ్స్. మరి అక్కడక్కడ ఉంది ఇది కూడా ఆకుకూర. వెతికి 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 మరీ నేను తెంపుకుంటున్నా. చూడండి, ఇగో ఇక్కడ ఉంది. చేనులలో ఆకుకూరలు ఇటు సైడ్ పల్లెటూరు సైడ్ ఎక్కువగా తింటారండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అసలు. మంచిగా ఇది ఎలా చేసినా కానీ కర్రీ ఎలా చేసినా కానీ ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇక కొంచెం అయితే అయింది. ఆయనని కాసేపు తెంపుమని చెప్తే, అబ్బా నేను పోతా, చిన్నోడు పడుకొని ఉన్నాడు లేస్తాడేమో అని చెప్పిండు. సరే మరి వెళ్ళు, చిన్నోడు కూడా పడుకోన్నాడుగా లేస్తాడని చెప్పిన. ఇంకా నేనైతే ఇక తోటకూర అయితే తెంపుతున్నా. ఆకుకూర కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎలాంటి మందు లేనిది కదా. చేనులలో పండిన ఆకుకూరల కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలా? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇక అందుకే నేను ఇదిగో సంచి కూడా పట్టుకొని వచ్చి మరీ తెంపుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి మొత్తం ఎంత తెంపుతున్నా చూస్తా.
ఇంకా మందైతే వేయలేదు, ఇంకా రేపు వేస్తారనంగా మా ఆయన వచ్చి మరి ఆకుకూర ఉంది మన చేనులో తెంపుకుంటావా, నీకు చాలా ఇష్టం కదా అని చెప్పిండు, అందుకే వచ్చిన. ఇక నానా తంటలు పడైతే ఎంతో కొంత అయితే తెంపుకున్న ఫ్రెండ్స్. ఇక మస్తు మబ్బు వచ్చింది చూడండి. ఇక మా ఆయన కూడా వచ్చిండు, ఇక పోదాంపా ఇక చాలా అయింది ఇక సరిపోతుంది అని చెప్పి ఇక నన్ను అయితే తీసుకుపోతాను అంటే ఇక మబ్బు కూడా మస్తు వచ్చింది అసలే, ఫుల్ మబ్బు, వర్షం పడేలా ఉంది ఫ్రెండ్స్. మరి ఇంకొంచెం తెంపుకుంటా ఆగొచ్చు కదా అని చెప్తే అస్సలు.